వరుసగా 5 సార్లు 100 కోట్ల క్లబ్లోకి చేరినటువంటి హీరో ఎవరైనా ఉన్నాడు అంటే అది కేవలం నందమూరి బాలకృష్ణ తర్వాతే ఎవరైనా అని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. చూడండి, వరుసగా 5 అఖండ సినిమా, ఆ తర్వాత వీరసింహారెడ్డి, ఆ తర్వాత భగవంత్ కేసరి, డాకు మహారాజ్, ఆ తర్వాత అఖండ 2, వరుసగా 5 సినిమాలు కూడా 100 కోట్ల క్లబ్లోకి చేరారు. నాకు తెలిసి ఇంకొక హీరో ఎవరైనా ఉన్నారు అంటే అది ప్రభాస్ మాత్రమే. మన తెలుగులో ప్రభాస్ కూడాను చేరాడు, మనం నిజం ఒప్పుకోవాలి. చూడండి, ప్రభాస్ బాహుబలి 1, బాహుబలి 2, ఆ తర్వాత రాధేశ్యామ్, సాహో, ఆదిపురుష్, మొన్న వచ్చినటువంటి సలార్, కల్కి, ఆయన 7 సినిమాలు ఉన్నాయి. వరుసగా 7 ఆయన ఖచ్చితంగా 100 కోట్ల క్లబ్లో చేరాడు. ఇంకా మన బాలకృష్ణ 65 సంవత్సరాల వయసులో ఆ రికార్డ్ సాధించడం అనేది చాలా గొప్ప విషయం, చాలా అంటే చాలా గొప్ప విషయం.